రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న కోనసీమలో అధికారులు వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకే కొమ్ము కాసే వైఖరి మారలేదని, అట్రాసిటీ కేసులో నిందితులను కాపాడే అధికారులపై సెక్షన్ ఫోర్ ప్రకారం చర్యలు తీసుకోవాలని విస్తృత దళిత సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర సమితి కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు అన్నారు. సంచలన అట్రాసిటీ కేసు వెంకటాయపాలెం శిరోముండనం కేసులో బెయిల్ మీదున్న తోట త్రిమూర్తులపై ప్రభుత్వం తరపున హైకోర్టులో తక్షణమే క్రాస్ అపీల్ వేయాలని బాధితులతో విదసం ప్రతినిధులు కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. రేవు తిరుపతిరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గుబ్బల శ్రీనివాసరావు, వి రామకృష్ణ, విదసం నేత బూలా భాస్కర్రావు, మూర మహేష్, మోహన్, బడుగు జోగేష్, ఎస్ తులసీప్రసాద్, బాబురావు, కోటి చినరాజు పాల్గొన్నారు.
అధికారం చేతులు మారి ఆరు నెలలైంది. అయినా వైసీపీ అనుకూల అధికారులు హవానే చెల్లుతుంది అనేది మాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే ఈ జిల్లాలో దేశంలోనే సంచలనం కలిగించినటువంటి వెంకటాయపాలెం శిరోమండనం కేసులో తీర్పు వచ్చి ఎనిమిది నెలలైంది. తోట త్రిమూర్తులు అతని సోదరులకి పద్దెనిమిది నెలలు జైలు శిక్ష విధించింది కింద కోర్టు. ఇప్పుడు ఆయన జైల్లో ఉండాలి. కానీ ఆయన హైకోర్టుకి వెళ్ళి ఒక అపీల్ పెట్టి ఇవాళకి కూడా బయట దర్జాగా తిరుగుతూ ఉన్నాడు. ఆయన బెయిల్ కాలం మూడు నెలలే, కానీ ఎనిమిది నెలలుగా బయటే ఉన్నాడు. ఎందుకున్నాడు? ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు అతను వేసినటువంటి అపీల్ మీద క్రాస్ అపీల్ వేయని కారణంగా కోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఈయన హ్యాపీగా బయట ఉన్నాడు. ఇది అధికారుల నిర్లక్ష్యంగా మేము భావిస్తూ ఉన్నాం. మేము ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాం. ఇవాళ ఎస్సీ ఎస్టీ కేసుల మీద రివ్యూ జరుపుతున్నటువంటి నేపథ్యంలో, అయ్యా కలెక్టర్ గారు, ఎనిమిది నెలలుగా క్రాస్ అపీల్ పెండింగ్ ఉంది, మీ నోటీస్కి వచ్చిందో లేదో వెంటనే దీని మీద క్రాస్ అపీల్ వేసే విధంగా ఆదేశాలు ఏమన్నా అడగడానికి వచ్చాం. వారు ఆశ్చర్యపోతా ఉన్నారు, నిజంగా క్రాస్ అపీల్ వేయలేదా అంటున్నారు. వేయలేదు సార్ అని చెప్పిన తర్వాత ఆయన క్రాస్ అపీల్ వేయించడం కోసం ఇవాళ సమావేశంలో ఎజెండా పెడతానని చెప్పారు. ఇవాళ మేము మిమ్మల్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని అడిగేది, దీని మీద అతని బెయిల్ రద్దు చేసి శిక్షాకాలాన్ని పెంచి వెంటనే జైలుకు పంపించే విధంగా ప్రభుత్వం క్రాస్ అపీల్ వేయాలి. ఎస్పీ ఆఫీస్ నుంచి మేము వెళ్తే అడ్వకేట్ జనరల్ గారు కోర్టులో కేసు వేస్తే అతను వెంటనే జైలుకు పోతాడు. అతను వేసినటువంటి పిటిషన్ మెయింటైనబుల్ కాదని చెప్పి కోర్టు భావిస్తూ ఉంది. కాబట్టి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం క్రాస్ అపీల్ వేయమని. ఇంకోటి, ఈ క్రాస్ అపీల్ వేయటంలో ఎనిమిది నెలలుగా తాత్సారం చేసినటువంటి అధికారుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం సెక్షన్ ఫోర్ ప్రకారం చర్యలు తీసుకోవాలి. వారు నేరస్తులే. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం, ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రం మొత్తం మీద ఇలాగే ఉంది. ఉప ముఖ్యమంత్రిని వారెక్కడవలేదు. ఒక పోర్టులో నాలుగు వేల బస్తాల బియ్యం కాజేసినటువంటి ఆయన ఇవాళ పోలీసులు తప్పించుకుని బయట తిరుగుతూ ఉన్నాడు. కాకినాడలో దొంగ రేషన్ అమ్మే వాళ్ళంతా ఇంకా వ్యాపారం సాగిస్తూనే ఉన్నారు. అంటే ఇంకా చంద్రబాబు గారు మీకు ఇంకా అధికారుల మీద పట్టు రాలేదా, లేక వాళ్ళ వైసీపీ మత్తు వదలలేదా? ఆలోచించండి. దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఇవాళ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదండి. వీళ్ళ ఎస్సీ వాళ్ళే వీళ్ళ వీళ్ళు కోర్టు ఎస్సీ ఎస్టీ కోర్టు కిందకు వస్తుందని చెప్పి హైకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ ఎంఆర్ఓ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వమని అంటాడు. ఎందుకని? అతను ఎవరు కొమ్ము కాస్తా ఉన్నాడు? తోట త్రిమూర్తులకి వర్గం అంతా కొమ్ము కాస్తా ఉంది. అతనికి అనుకూలంగా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి బాధితులను ఇబ్బంది పెడతా ఉన్నారు, బాధితులకు అన్యాయం చేస్తూ ఉన్నారు, ముద్దాయిలు కాపాడుతూ ఉన్నారు. ముందు అధికారుల సంగతి కూడా తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను.